Welcome to Prashnichu T V channel.
రెండు విషయాల మీద ఈరోజు మనకు చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఒకటి, చెట్టు పెంచాల. చెట్లు పెంచడానికి మనం ఎంత శ్రమ పడగలిగితే అంత పడితే పచ్చగా ఉంటది, దేశం బాగుపడుతుంది, ఊరు బాగుపడుతుంది. చెట్లు పెంచడానికి ఎవరు కూడా అడ్డం చెప్పరు. అడ్డం చెప్పేదంటే ఆవులు, మేకలు, దూడలే అడ్డం చెప్తాయి, అవి తినేస్తాయి కాబట్టి. సో వాటికి ప్రొటెక్షన్ కావాలి తప్పనిసరిగా. మున్సిపాలిటీలో మీకు ఎన్ని ప్రొటెక్షన్ కోసం కావాల్సినటువంటి సామాన్లు కావాలనో దానికి ఎస్టిమేషన్ ఇస్తే దాన్ని కౌన్సిల్లో పెట్టి అప్రూవల్ తీసుకొని మీకు అందజేస్తాను అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీకు అవన్నీ ఇస్తే ఈజీగా చేయగలుగుతారు అని మున్సిపల్ సిబ్బందిని ఇస్తాం. కాకపోతే మనం ఇవ్వండి ఇవ్వండి అంటే వాళ్ళు నిర్లక్ష్యం. మా మేము ఈ సంవత్సరానికి ఇన్ని మొక్కలు నాటుతాము, మాకు ఇన్ని వస్తువులు కావాలా, దీనికి ఇంత ఖర్చు అవుద్ది అనే ప్రపోజల్ స్పష్టంగా గ్రీన్ ల్యాక్ క్లబ్ మీద తీసి రా వస్తే అప్పుడు నాకు సులభం అవుతుంది, కౌన్సిల్లో పెట్టడం కూడా ఈజీ అవుతుంది. లేదా వాళ్ళు చేయమంటే ఏదో కొన్ని ఇచ్చినామంటారు, అట్లా కాదు. మీ కెపాసిటీ మీకు తెలుసు కాబట్టి వందకు వంద శాతం ఈరోజు నా ఉద్దేశం అంటే చుట్టూ కొండలన్నీ కూడా గ్రీనరీ పెట్టాలని నేను ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడుతా ఉన్నాను. కానీ ఇనిషియేషన్ తీసుకునేవాళ్ళు లేరు. ఎందుకంటే ఈ మేధావులు, పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. చదువుకున్న వాడి మౌనం సమాజానికి చెడు చేస్తుంది. ఎవడైతే చదువుకున్నవాడు మౌనంగా ఉంటాడో, ఎవరైతే మేధావి అన్నవాడు నిశ్శబ్దంగా చూస్తూ ఉంటాడో అది సమాజానికి చెడు చేస్తుంది. నేను డాక్టర్ గారిని అడుగుతా ఉన్నా కూర్చొని, అన్న ఊరు ఎట్లా ఉందని అంటే నేను పెద్దగా బయటికి రానన్నా అని డిప్లొమాటిక్ సమాధానం చెప్పాను. అయ్యా నువ్వు ఇంత మేధావి, అపర మేధావి, నీకు ఇంత సమాజం పట్ల అవగాహన ఉంది, నువ్వు సైలెంట్గా ఉండడము, నువ్వు ఇంటికి పరిమితం అవడం అన్నది ఆదోనికి నష్టం చేస్తుంది.
అలా మేధావులందరూ కూడా ప్రజల మధ్య ఉండాల. నేను కూడా ఒక డాక్టర్ని, నేను కూడా చదువుకున్నాను, బాగా చదువుకున్నాను, వ్యాపారాన్ని చేశాను, బాగా వ్యాపారం చేశాను. ఇంకా అదే వ్యాపారంలో కొనసాగితే ఇంకా చేస్తానేమో, కానీ దానికి ఒక లిమిట్ ఉండాలి కదా. తర్వాత సమాజ సేవనే చివరికి ఏ మనిషికైనా తృప్తినిస్తుంది. నేను కూడా రిటైర్ అయినప్పుడు చనిపోయే సందర్భంలో నాకు గుర్తుండేది నేను చేసిన వ్యాపారం కాదు, నేను చేసిన ప్రజాసేవ అని నేను నమ్ముతాను. అందువల్లే రాజకీయాల్లోకి వచ్చిన, అందువల్లే దీన్ని సీరియస్గా తీసుకున్నాను, రాజకీయాన్ని సీరియస్గా తీసుకున్నాను. మీరందరూ నన్ను ఆశీర్వదించినారు కాబట్టి నేను ఈరోజు మీకు అందరికీ సేవ చేసే అవకాశం నాకు కలిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ పని చేస్తాను. రెండవది, సిస్టర్ చెబుతున్నట్టుగా ప్లాస్టిక్ కాకుండా భూమిలో నూట యాభై రోజుల్లో మట్టిగా తయారయ్యేటువంటి కవర్లు వాడాలా. యాభై మైక్రాన్ల కంటే తక్కువగా ఉన్న ప్లాస్టిక్ అన్నది టన్నులు టన్నులుగా వన్ ట్వంటీ మైక్రాన్లు అని చెప్తున్నారు మా డాక్టర్ గారు. వన్ ట్వంటీ మైక్రాన్ల కంటే తక్కువగా ఉన్నటువంటి ప్లాస్టిక్ కవర్లు మనకు అన్ని ఇప్పుడు సుమారుగా రెండు నుంచి మూడు వేల మా బండ్లు ఉంటాయి మనకి, తోపుడు బండ్లు, కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ, పళ్ళు అమ్మేవాళ్ళు కానీ, టీ అమ్మేవాళ్ళు, ఇట్లా రకరకాల వస్తువులు అమ్మేవాళ్ళు, కిరాణా షాపులు కానీ, ఇవన్నీ నుంచి రెండు నుంచి మూడు వేలు సులభంగా ఉంటాయి. ఇంకా ఎక్కువ ఉంటాయి, యాభై వేలు కూడా ఉండొచ్చేమో నాకు తెలియదు. వీళ్ళందరూ కూడా వాడేది నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువగా ఉన్నటువంటి ప్లాస్టిక్ ని వాడుతా ఉన్నారు. ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లి ఆ దిబ్బలో పడేస్తారు, దాన్ని కాలుస్తూ ఉంటారు, ఆ పొగ వస్తుంది. ఆ ప్లాస్టిక్ కరక్కపోతే క్యాన్సర్లు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటున్నారు, లేదా ఇన్ఫెర్టిలిటీ అంటారు, పిల్లలు పుట్టట్లేదు అంటున్నారు. అది పెద్ద ప్రమాదం అన్నిటికంటే. ఈ సమ ఈ సమస్య పెద్దదిగా మనకు సంఖ్య లేకపోతే ఎలా, అది కూడా కష్టమే కదా. కాబట్టి ఇవన్నింటికి కూడా, వీటన్నింటికి పరిష్కారం కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ మొక్కజొన్న పిండితో తయారైనటువంటి కవర్లు దొరుకుతున్నాయి. ఇవి నూట యాభై రోజుల్లో భూమిలో మట్టిలా కలిసిపోతాయి. దీన్ని వాడడం అన్నది ఆరోగ్యానికి మంచిది, ఊరికి మంచిది, ప్రజలకు మంచిది, భవిష్యత్తుకు మంచిది అని చెప్తా ఉన్నారు. నేను అడిగాను, ఇవి ఎక్కడ దొరుకుతాయండి అన్న. ఎక్కడో ఒకటి మిత్రా ఎంటర్ప్రైజెస్ అనే ఒక షాప్లో, ఆరోగ్య కుటుంబం, ఆరోగ్య గృహం అనేవి రెండు షాప్ పేరు.
మిత్రా ఎంటర్ప్రైజెస్, ఆరోగ్య ఆరోగ్య గృహం
ఆరోగ్య గృహం అనేది ఎక్కడ ఉంటది?
సార్. ఆరోగ్య గృహం వచ్చేసి మనకు Correct C S I church C S I church.
C S I church పక్కన ఉంటదంట. అలాగే అన్ని షాపుల్లో అందుబాటులో తీసుకురమ్మని చెప్తా ఉన్నాను. దయచేసి ఇన్సిస్ట్ చేయాలి. ఎవరన్నా దీన్ని మార్కెటింగ్ వాళ్ళు ఉంటే కూడా ప్రతి షాప్కు వెళ్ళి చెప్పాలా. ఎందుకంటే నేను అడిగాను ఎన్ని దీంట్లో తక్కువ వస్తాయా అంటే ఏమి లేదు, మామూలుగా కవర్లన్నీ నూట నలభై ఐదు రూపాయలు నూట యాభై రూపాయలు కేజీ అయితే ఇది నూట డెబ్బై రూపాయలు అండి అంటున్నారు, నూట డెబ్బై ఐదు రూపాయలు అంటున్నారు. పెద్ద తేడా ఏమీ లేదు, కాస్ట్ ఒకటే ఉంటది. రెండవది దీంట్లో ఏమైనా సంఖ్య కవర్ల సంఖ్య తక్కువ ఉంటదంటే లేదండి, మామూలు కవర్ల కంటే ఇది ఎక్కువ తూగుతుంది, కవర్ల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటాయి అని చెప్తా ఉన్నారు. ఆ రకంగా కూడా మంచిదే. కన్విన్స్ చేసే వాళ్ళు లేరు, షాప్ షాప్కి వెళ్ళి బండి బండికి వెళ్ళి కన్విన్స్ చేసే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటది. కాబట్టి దయచేసి ఒక మనిషిని పెట్టి మీ వైపు నుంచి, లేదా మీరు కూడా కొంత సమయం ఖాళీగా ఉన్నప్పుడు షాప్ షాప్కు వెళ్ళి ఎట్లాగో ఇది నమ్మే వాళ్ళు మార్కెటింగ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా చెప్పి ఈ పని చేయిస్తే ఊర్లో ప్లాస్టిక్ నిషేధించడం సులభం అవుతుంది. ప్లాస్టిక్ ని ఏదో రోజు నిషేధించాలా, సీరియస్ గా ఉండాలా. కాబట్టి ఇది కూడా జరుగుతుంది తప్పనిసరిగా. నేను ఈ రెండు ప్రతిపాదనలు మీ గ్రీనరీ క్లబ్ ఇస్తున్నటువంటి రెండు ప్రతిపాదనలను కూడా నేను పూర్తిగా సమర్థిస్తా ఉన్నాను, మీకు తోడుంటానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
దీంట్లో ఏముంటుంది అంటే బీపీఏ ఉంటుందండి. కవర్ నార్మల్ ప్లాస్టిక్ కవర్ వచ్చేసి మనకు పెట్రోల్ డీజిల్ తర్వాత మనకు వచ్చే వేస్టేజ్ నుంచి మనకు ప్లాస్టిక్ తయారవుతుంది. సో దాని నుంచి మనకు వచ్చే హార్మ్ఫుల్ ఏమి అంటే మెయిన్గా క్యాన్సర్, తర్వాత మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. దీన్ని కవర్లు యూజ్ చేసే దాని నుంచి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. సో ఇవన్నీ మనకు ఇన్ఫర్టిలిటీ అండి. ఈ మధ్య మనం చాలా వింటా ఉన్నాం, ఇన్ఫర్టిలిటీ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఈవెన్ మీరు పశువులు, జ- జీవ జంతువులన్నీ చనిపోతున్నాయి ఈ ప్లాస్టిక్ కవర్స్ నుంచే. మనము ఈ మనం వాడి వాడుతా ఉన్నాము, పారేస్తా ఉన్నాం, కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా ఆలోచించటం లేదు. ఈ కవర్లు మనము ఎక్కడికి వెళ్తున్నాయి, మనం పారేస్తా ఉండే కవర్లని ఒక్కరు కూడా ఆలోచించటం లేదు. ఇంకొక చాలా బాధాకరమైన విషయం ఏమంటే మనం వాడుతుండే వంద శాతంలో తొమ్మిది శాతం మాత్రం రీసైకిల్ వెళ్తుంది. మనకి ఇప్పుడు మున్సిపాలిటీలో చెప్తా ఉన్నాము ఫిఫ్టీ మైక్రోన్స్ ఉండాలి, ఆ కవర్స్ వాడాల వాడాలి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్. ఆ ఫిఫ్టీ మైక్రోన్స్ ఎందుకు వాడాలి అంటే అవి రీసైకిల్ చేయగలవు. ఈ మనకు బ్లాక్ కవర్ కానీ బ్లూ కవర్స్ కానీ వచ్చేవి రీసైకిల్ చేయలేము. రీసైకిల్ చేసేవి ఎంత ఎంత పర్సెంట్ పోతా ఉందంటే ఓన్లీ నైన్ పర్సెంట్ అండి. అంటే వంద శాతంలో తొమ్మిది కవర్లు మనకు పోతే మిగతా తొంభై ఒక శాతం మనకు ల్యాండ్ ఫిల్లింగ్ ఓషన్లోనే వెళ్ళిపోతా ఉంది.
సో దయచేసి ఇక్కడ వచ్చిన మా వాళ్ళలో కూడా ఒక్క మార్పు మనం ఈరోజు మన గ్రీనరీ క్లబ్ నుంచి తేగలిగితే దానికి చాలా ధన్యవాదాలు తెలుపుతామండి. సో ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా ఈ రిక్వెస్ట్ చేస్తూ దీని గురించి రెండు మాటలు మన ఎమ్మెల్యే సార్ కూడా మాట్లాడాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ప్రతి వెహికల్, ప్రతి షాపు, ప్రతి బండి, ప్రతి ట్రాన్స్పోర్ట్, ఎవ్రీ ప్లేస్ మనకి ఆదోనిలోకి లోపలికి ఎక్కడి నుంచి వస్తుంది ప్లాస్టిక్ అండ్ కస్టమర్ డెలివరీ దగ్గర వరకు ప్రతి చెక్ పాయింట్ ని మేము ఒక షెడ్యూల్ ప్రకారం వేసుకున్నాం సార్. ఈ ఇయర్ అంతా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో ఈ రోజు అని అంటే ఇన్ని రోజుల వరకు ఎలా ఉందంటే వారంలో ఒక రోజు చేస్తాము అని ఆ డే మాత్రమే చేస్తామంటే ఆ డే అందరూ తీసి పెట్టుకోవడము అలా జరిగిపోతుంది. సో సర్ప్రైజ్ విజిట్స్ ప్లాన్ చేశాం సార్. దానికి ప్రతి వారము ఒక షాప్ ని కానీ ఎక్కడైనా కూడా చేసి అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ అంతా సీజ్ చేయడము, అలాగే వాళ్ళకి హ్యూజ్ పెనాల్టీ వేయడము, కుదిరితే సెకండ్ టైం కానీ థర్డ్ టైం కానీ సేమ్ అఫెన్స్ జరిగితే వాళ్ళ మీద కేసు బుక్ చేయడానికి కూడా మేము ఆల్రెడీ ఆ షెడ్యూల్ వేసుకున్నాం సార్ మా మున్సిపాలిటీ. సో ఇప్పటి నుంచి ఇలాంటి ఏదైనా సంఘటన మీ దగ్గర జరిగినా కూడా, ఎవరి దగ్గర సో లంప అమౌంట్ ఆఫ్ ప్లాస్టిక్ ఉందని తెలిసినా కూడా మా మున్సిపాలిటీకి మేము ఇన్ఫార్మ్ చేస్తే మీరు గో అండ్ రైడ్ అని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను సార్. Thank you.
మన
ఉన్నారు. మేము చేసుకుని స్ట్రీట్ వెండర్కి ఒక్కొక్క కేజీ ఇచ్చేస్తాం శాంపుల్గా, ఫ్రీగా సర్వీస్.
కవర్స్ అదే ఒకసారి అదే
ఇది కూడా మంచి ఆలోచనే. సార్ చెప్తున్నారు
అంటే కొంచెం అలవాటు అవుతుంది సార్.
ఒకసారి వినండి అందరు మంచి.
స్ట్రీట్ వెండర్స్ కి దీని మీద లేబుల్ అంటించి ఎక్కడ దొరుకుతుంది అని లేబుల్ అంటించి ఓ పిల్లవాడిని పెట్టి ఒక కేజీ ఒక కేజీ ఇచ్చేసి అర కేజీ ఇవ్వండి చాలు,
ఒక వన్ కేజీ వన్ కేజీ.
అదే
కేజీ కావాలి అర కేజీ ఇచ్చినా బ్రహ్మాండంగా నడుస్తుంది activity.
నిజంగా చాలా మంచి Proposal sir మన శ్రీనివాస్.
Very good idea, very good idea.